యాసంగికి సాగునీరు అందిస్తామని రైతులు సమాయత్తం కావాలని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పిలుపునిచ్చారు. దళారులను నమ్మి మోసపోవద్దని రైతులకు ఆయన సూచించారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యం అమ్మి సన్నాహాలకు 500 రూపాయలు బోనస్ పొందాలని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలో త్వరలో భూమి పూజ చేస్తామని ఆయన చెప్పారు. అభివృద్ధికి అడ్డొస్తే ఎవరిని వదిలిపెట్టేది లేదన్నారు ఆయన. అలాంటి వారికి ప్రజలే బుద్ధి చెప్తారని ఎమ్మెల్యే హెచ్చరించారు. అభివృద్ధి సంక్షేమంపై తగ్గేది లేదని, విద్య వైద్యంపై ముందు చూపుతో ముందుకు వెళ్తామని అన్నారు.
ఈ దళారుల చక్కర్లు కానీ లేకపోతే వ్యాపారస్తుల మాటలు నమ్మి సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ, సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పినాం. 2340 రూపాయలు మీకు రేటు ఉన్నది, 500 రూపాయలు బోనస్ ఉన్నది. మీరు ప్రభుత్వానికంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్ ద్వారా అమ్ముకున్నప్పుడు మాత్రమే ఈ 500 రూపాయల బోనస్ వస్తుంది. 500 రూపాయల బోనస్ అంటే తక్కువ కాదు. దాదాపు 20 నుంచి 24 క్వింటాలు అయినాయి. క్వింటల్కి 500 వేసుకున్న దాదాపు 10 నుంచి 12 వేల రూపాయలు వస్తాయి. మీరు ఈ డబ్బులు అనవసరంగా వేస్ట్ పోగొట్టుకోకండి. ఎందుకంటే వ్యాపారస్తులు 2700 2600 మాట్లాడుతారని ఇంతవరకు ఎవరు కొంటలేరు. మీరు సెంటర్ల ద్వారా అమ్మితే అన్ని రకాల గ్యారంటీ ప్రభుత్వాన్ని నేను చెప్తాను, మీ అందరికీ మాటిస్తున్నా. ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు 8 సంవత్సరాల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ వాళ్ళు క్వింటల్కు 10 కిలోలు జోకితే అప్పుడు ఏడవన్నావు నువ్వు, అప్పుడు ఎక్కడ వండుకున్నావు? మీ రైతులు మీరు చెప్తాను అడగండి. వాళ్ళని నమ్మిపోతారంటే మొత్తం మీరు మొత్తం మళ్ళీ పోయి ఎల్లంపల్లి పడ్డట్టే. ఈ